Hi hello, welcome to GRTV. Medical కళాశాలల ప్రైవేటీకరణపై ప్రజల తిరుగుబాటు, ప్రజా వైద్యాన్ని కాపాడే యుద్ధంలో వైఎస్ఆర్సీపీ ముందుంజ. కర్నూలు జిల్లా అధ్యక్షులు మరియు కర్నూలు నియోజకవర్గ సమన్వయకర్త ఎస్వి మోహన్ రెడ్డి పిలుపు. కర్నూలు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరించాలనే కూటమి కుట్రలకు చెక్ పెట్టేందుకు వైఎస్ఆర్సీపీ చేపట్టిన రచ్చబండ కోటి సంతకాల ప్రజా ఉద్యమంను ఘన విజయం చేసేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చెయ్యాలని మాజీ ఎమ్మెల్యే కర్నూలు నియోజకవర్గ సమన్వయకర్త ఎస్వి మోహన్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్వి విజయ మనోహరి పిలుపునిచ్చారు. 1వ వార్డు కండేరి నందు వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలతో కలిసి ఆయన సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీ జగన్ తెచ్చినారు. అది ప్రైవేట్ వాళ్ళు ఫ్రీ చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు వసూలు చేసి ట్రీట్మెంట్ ఇస్తారు. గవర్నమెంట్ ఉంటే ఫ్రీ ఇస్తారు. ఏది బెటర్? గవర్నమెంట్ అదే ఇయ్యొద్దు, గవర్నమెంట్ నడపండి అని లెటర్ గవర్నర్.
అందరూ సంతకాలు పెట్టి కోటి మంది కోటి సంతకాలు మనము.
ఏం పేరు?
దారా ఏం చదువుతుంది పాప?
సింగం
ఎయిత్ చదువుతుందా? గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చినారు కదా ఈరోజు రేపు.
అందరు చెప్పు. గవర్నమెంట్
బాబు వెనక్కి తిరిగి, మీరు వెనక్కి తిరిగి.
9959 9 9959 75 75. మీ నెంబరా?
సార్ మీరు కూడా పెట్టుకోండి.
నా నెంబర్ కాదా?
పెన్ అన్నా పెన్ సార్ మీరు మీరు అందరూ ఒకసారి
9959
అందరు తలా ఇట్లా పట్టుకుంటే బెటర్ ఏమో.
అందరం
ఇలా సైన్ పెట్టండి సార్.
అన్న పెన్ను కావాలి. మీది అయిపోయింది.
నా మీరు కూడా పేపర్ సైన్ ఇప్పుడు చేయండి. ఇప్పుడు మొత్తం టేబుల్ అంతా
అది ఇట్లా
ఫస్ట్ లైన్లో ఉండాలి, అందరు చేయండి. పెన్ను పెన్ను ఇప్పించుకోండి తొందర తొందర.
ఒకటేనా?
Phone number sign.
Shekhar సార్ కొద్దిగా
988512198.
986. సంతకం పెట్టండి.
Thank you.
Okay అంటే జూమ్ చేసుకుంటా.
ఫోన్ చేసినావా?
మీ పేరు చెప్పండి అన్న.
వాయిస్.
నాగరాజు.
జగ్గు ఏ జగ్గు జగ్గు స్వామి స్వామి బాబు హలో హలో
రామయ్య. కార్పొరేటర్
కొద్దిగా అందరినీ కనపడేటట్టు కవర్ చేయండి అబ్బా.
అన్నా
నాయకులు, కార్పొరేటర్లు అందరు.
కార్పొరేటర్ నెక్స్ట్ కార్పొరేటర్ తలా ఒకటి ఇవ్వండి. దా. రాజన్న
నెంబర్ అన్నా?
ఫోన్ నంబర్ చెప్పు.
మీరు సంతకం పెట్టండి. అన్న రాయండి అన్న.
జిల్లా అధ్యక్షుడు ఇన్ఛార్జిని నాకు
వాడు కార్పొరేటర్ ఫస్ట్.
Okay sir.
Party programme ఖచ్చితంగా అన్నిటికీ ఆయనే ముందు.
party ఆయనే అంటే ప్రోటోకాల్ సార్.
తీసుకుంటావా? తీసుకుంటా. నువ్వు తీసుకో group photo. Ready sir.
ఈరోజు మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణకు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు అని తెలియజేయడానికి, ఒక సంకేతం ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమం పెట్టారు. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరితో కూడా సంతకాలు తీసుకొని ఈ మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నడపాలి, ఏవైతే కొత్తగా కట్టేటువంటి టీచింగ్ హాస్పిటల్స్ అన్ని కూడా ప్రభుత్వమే నడపాలి, మీరు ప్రైవేటు వాళ్ళకి ఇస్తే కనుక ఇది వ్యాపారం అయిపోతుంది, వాళ్ళు డబ్బులు ఎక్కువ వసూలు చేస్తారు, ఆఖరుకు ట్రీట్మెంట్ కూడా డబ్బులు వసూలు చేసి ఇబ్బందులు పెట్టేది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాళ్లకు వైద్య విద్య, వైద్యము ఉచితంగా వాళ్ళందరికీ అందజేయాలనేటువంటి ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేసుకొని వచ్చి దాదాపుగా ఇప్పటికి 3,500 నుంచి 4,000 కోట్లు ఖర్చు పెట్టి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 2 ప్రారంభ దశలో ఉన్నాయి, మిగతా 10 వచ్చేసి వివిధ స్థాయిలలో ఉన్నాయి, 70-80% కంప్లీట్ అయినాయి. ఇవన్నీ కూడా దాదాపుగా 10,000 కోట్ల విలువైనటువంటి ఆస్తిని ప్రైవేటు వాళ్లకు ఒక్కొక్క కాలేజీ సంవత్సరానికి 5,000 బాడెక్కియడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఈ కోటి సంతకాల కార్యక్రమం ద్వారా గవర్నర్ దృష్టికి తీసుకుపోవాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. కర్నూలు నియోజకవర్గంలో ఈరోజు కార్పొరేటర్లు, మేయర్ గారు, మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే మిగతా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు అందరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ముందరు తీసుకుపోవడానికి అందరు కూడా ముందరకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Ready madam.
Jagananna ప్రభుత్వంలో శాంక్షన్ అయిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణకు సిద్ధపడతా ఉంది. దానికి వ్యతిరేకంగా మేము జగనన్న పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ఈరోజు కర్నూలు టౌన్లో మొదటి వార్డులో ఫస్ట్ వార్డు కార్పొరేటర్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ప్రజలందరూ మరి చాలా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా దీంట్లో పార్టిసిపేట్ అవుతాము, మేమందరం కూడా సంతకాలు చేస్తాము, ప్రైవేటీకరణ అనేది చాలా మూర్ఖమైన చర్య, దీనివల్ల ప్రజలకు వైద్యము అందదు, ఉచితంగా పిల్లలకు ఎడ్యుకేషన్ కూడా దూరం అవుతుందని చెప్పని ప్రజలందరూ కూడా ఈసడించుకుంటా ఉన్నారు. ఈ రకంగా ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా అన్యాయమైన, దుర్మార్గమైన చర్య. మరి లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తన అనుయాయులకు, తన బినామీలకు కట్టుబెడుతూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఉంటే ప్రజలెవరు చూస్తా ఊరుకోరని చెప్పని అందరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ సంతకాల సేకరణలో ఉద్యమంలో పాల్గొంటా ఉన్నారు. ఇది మరి ఈ కోటి సంతకాల సేకరణ అయిపోయిన తర్వాత దీన్ని అంతా తీసుకుని వెళ్లి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి దీన్ని ప్రైవేటీకరణ ఆపాలని చెప్పని జగనన్న ఉద్దేశంగా మనం అందరి ప్రజల్లోకి ముఖ్యంగా తీసుకొని పోవాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.